నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఒక సరికొత్త మలుపులు తీసుకుంటున్నట్టు కూడా కనిపిస్తుంది. కడప జిల్లా వైఎస్ఆర్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే కొన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో కడప జిల్లా వైఎస్ఆర్ అనగానే రాష్ట్రం అంతా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా రాజకీయంగా పెద్ద పేరు ప్రఖ్యాతులు కలిగిన కుటుంబం వైఎస్ఆర్ కుటుంబం. మరి అదే ఆ కుటుంబం నుండే రెండు వేల పద్నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చారు. తండ్రితో పాటు రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, కడప ఎంపీ చేశారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల పద్నాలుగులో సొంతగా వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టారు. అరవై ఏడు సీట్లలో ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించారు వైసీపీ పార్టీ. మరి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు వచ్చేసరికి మరి వైఎస్ఆర్ కుటుంబంలో రాజకీయపరమైన విభేదాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ షర్మిల గారి సొంత అన్నా చెల్లెలు, ఇద్దరి మధ్య రాజకీయ భేషజాలు విభేదాలు ఏర్పడిన నేపథ్యంలో వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లోకి వెళ్ళటం, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రాష్ట్రంలో తన సొంత అన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శలు జోరు పెంచారు వైఎస్ షర్మిల గారు. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఆమె కాంగ్రెస్లో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీలో ఉన్నారు. ఇద్దరి మధ్య రాష్ట్రంలో ఎక్కడ అవకాశం దొరికినా షర్మిల గారు అయితే వారు వన్ సైడ్ అన్నట్టుగా కూడా వైసీపీ పైన ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బాణాలు సంధిస్తూ ఉంటారు. మరి ఈరోజు తాజాగా ఒక కొత్త బ్రేకింగ్ ఏంటంటే, మరి వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీ తరఫున కర్నూలు జిల్లా కర్నూలులో ఉల్లి ఉత్పత్తులు, రేట్లు, అక్కడ ఉన్న పరిస్థితులు ఏంటి, రైతాంగంతో మాట్లాడటానికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ షర్మిల గారు కర్నూలు పర్యటనకు బయలుదేరారు. మరి వైఎస్ షర్మిల గారి కుమారుడు వైఎస్ రాజారెడ్డి. మరి ఈ రాజారెడ్డి పేరు అంటేనే కడప జిల్లాలంటే అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క తండ్రి పేరు వైఎస్ రాజారెడ్డి గారు. ఆ రాజారెడ్డి గారు ముది మనవడే ఇప్పుడు వైఎస్ రాజారెడ్డి షర్మిల గారి కుమారుడు. ఇప్పుడు ఈ రాజారెడ్డి కూడా కుర్రవాడు, లాస్ట్ ఇయరే మ్యారేజ్ అయింది. ఇటీవల కాలంలో కాస్త రాజకీయంగా ఆధ్యాత్మికంగా కూడా బయటకు వచ్చే పరిస్థితి చూస్తున్నాం బయట కూడా. మరి ఇవాళ తల్లి షర్మిలతో పాటు రాజారెడ్డి కూడా తల్లితో పాటు కర్నూలు పర్యటనకి బయలుదేరి వెళ్ళారు. హైదరాబాదు లోటస్ పాండ్లో మరి వారు షర్మిల గారి యొక్క తల్లి వైఎస్ విజయమ్మ గారి యొక్క ఆశీస్సులు తీసుకుని వై ఎస్ రాజారెడ్డి తల్లితో పాటు కర్నూలుకి పర్యటన బయలుదేరి వెళ్ళారు. అంటే భవిష్యత్ రాజకీయాల్లో వై ఎస్ రాజారెడ్డి ఒక కీలకంగా, ఒక ఫోకస్ గల వ్యక్తిగా మారే అవకాశం కనిపిస్తుంది. ఓ పక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున, కాంగ్రెస్ తరఫున వైఎస్ షర్మిల గారు, ఆమె కుమారుడు రాజారెడ్డి. మరి షర్మిల గారు మరి కుమారుడిని వ్యూహాత్మకంగానే రాజకీయాల్లో తీసుకొచ్చారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక చక్రం తిప్పడానికి వై ఎస్ రాజారెడ్డి గారిని రంగంలో దించారా? మరి రానున్న రోజుల్లో యువ నాయకత్వం ఆంధ్రప్రదేశ్లో కోరుకున్నారు. అటు వైసీపీ నుండి జగన్మోహన్ రెడ్డి గారు, టీడీపీ నుండి యువ నాయకుడిగా నారా లోకేష్ గారు, జనసేన నుండి పవన్ కళ్యాణ్ గారు, ఇట్లా కాంగ్రెస్ నుండి యువ నాయకత్వం కోరుకున్నప్పుడు వైఎస్ రాజారెడ్డిని కాంగ్రెస్ పార్టీలో ఒక యువ నాయకుడిగా ఆంధ్రప్రదేశ్లో మరి రంగంలో దించడానికి కూడా మరి షర్మిల కుటుంబం ఆలోచించిందా? లేదంటే వాళ్ళ సొంత మేనమామ జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా వై ఎస్ రాజారెడ్డి రాష్ట్రంలో రాజకీయం చేయబోతున్నారా? కాంగ్రెస్ పార్టీలో కీలక పాత్ర పోషించబోతున్నారా? యువ నాయకుడిగా మరి రాష్ట్రం అంతా పర్యటన చేసి మరి వై ఎస్ రాజారెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనమామ ఇటు మేనల్లుడు, ఈ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త రూపు తీసుకోబోతుందో, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి రాజకీయాలు మున్ముందు మార్పులు రాబోతున్నాయో, ఏదేమైనా రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికలకి ఆంధ్రప్రదేశ్లో ఒక సరికొత్త రాజకీయం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది అనడానికి ఇలాంటి ఉదాహరణలే చెప్పుకోవాలి. మరి వై ఎస్ రాజారెడ్డి ఇవాళ తల్లితో పాటు కర్నూలు వెళ్తున్న తీరు చూస్తే భవిష్యత్ రాజకీయాల్లో వై ఎస్ రాజారెడ్డి షర్మిల కుటుంబం నుండి ఒక కీలక నాయకుడిగా కాంగ్రెస్ పార్టీలో ఒక కీలక నాయకుడిగా ఉంటూ రాజకీయ చక్రం తిప్పడానికి వ్యూహం రూపొందించుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదేమైనా అతి కొద్ది రోజుల్లోనే వై ఎస్ రాజారెడ్డి రాజకీయ వ్యూహం ఏంటో కూడా స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. Thank you.
మీ అందరి ఆదరాభిమానాలతో సన్ సిటీ ఫేజ్ వన్ మరియు ఫేజ్ టూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని రెట్టింపు ఉత్సాహంతో సన్ సిటీ ఫేజ్ త్రీ ను సగర్వంగా మీకు పరిచయం చేస్తున్నాము. సన్ సిటీ ఫేజ్ త్రీ నందు సౌకర్యాలు, సదుపాయాలు అంతకు మించి ఉంటాయి. డిటిసిపి మరియు RERA approval layout, hundred percent vastu, venture చుట్టూ compound wall, centre dividing lighting మరియు greenery, children park, black top roads, ప్రతి ఫ్లాట్ కు కుళాయి connection, water tank, underground drainage, three phase current, C C T V పర్యవేక్షణ, Bank loan సదుపాయం, ఇంకా మరెన్నో సదుపాయాలతో మీకు స్వాగతం పలుకుతోంది. విచ్చేయండి Sun City phase three, Kothur jute mill ఎదురుగా, పంతొమ్మిదవ డివిజన్, ఏలూరు. మీ Akula Srinivas. Phone nine eight four eight two double three double one seven మరియు nine eight four eight one double five triple four.